హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇక్కడైతే ముల్లంగడ్డ సాంబార్ అయితే మా సైడ్ అయితే ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక ఆరేడు ముల్లంగడ్డలు అయితే తీసుకున్నాను అనమాట. అవైతే రెండు వైపులా అయితే కొంచెం కొంచెం కట్ చేసేసి అయితే నేనైతే చెక్క అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎవరితో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? నేనైతే వీడియోలో అయితే చూపిస్తాను మధ్యలో ఎవరితో మాట్లాడుతున్నాను అనేసి అయితే. ఇక్కడైతే ముల్లంగడ్డలకైతే అటు ఇటు అయితే తీసుకునేసి దీనికైతే పీల్ అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేనైతే ఐదారు కాయలు పైన అయితే తీసుకున్నాను. వాటర్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఒకసారి కడిగేసి అయితే మళ్ళీ అయితే దాకలో వేసుకుంటాను. ఈ విధంగా అయితే సన్నగా అయితే కోసుకునేసాను అనమాట ముల్లంగడ్డలు. ఒక దాకలో ముల్లంగడ్డలు అయితే వేసుకుంటున్నాను. ఉడకపెట్టాలన్నమాట వాటర్ అయితే పోసి. ఈ విధంగా అయితే ముల్లంగడ్డలు అయితే దాంట్లోకి అయితే తీసుకునేసి నీళ్ళైతే పోసుకునేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ముక్కలు అయితే మునిగేదాకా అయితే పోసుకోవాలి నీళ్ళు. నేనైతే నిండుగానే పోస్తున్నాను, ముక్కలు అయితే తొందరగా ఉడికిపోతాయి. నేనైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అయితే తాకైతే పెట్టేసి అయితే పెట్టేసినాను. ఈ విధంగా అయితే ఉడకాలన్నమాట. బాగా తొందరగా ఉడికిపోతాయి మెత్తగా. ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే చాలు అనమాట. నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నాను అనేసి అయితే, సో మా సిస్టర్ వాళ్ళతో మా బాబాయ్ వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను. నా ఫోన్లో అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట వీడియో. ఇదైతే మా అత్తమ్మ ఫోను. వాళ్ళైతే వీడియో కాల్ మాట్లాడుతున్నారు నాతో. నేను పెట్టేసినా కూడా మళ్ళీ చేసి చేసి మాట్లాడుతున్నారు. నేనైతే సాంబార్ అయితే చేయాలి కదా, లేట్ అయిపోతా ఉంది. బాబుకు కూడా అన్నం పెట్టాలి. ప్రతి కుక్కర్లో అయితే నేను కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేసుకుని వచ్చేసి పప్పు మునిగేదాకా అయితే నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఎక్కువ పోసుకున్నా కూడా మా కుక్కర్లో అయితే వాటర్ అయితే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. విజిల్ దగ్గర నుంచి మొత్తం పొయ్యి అంతా కారిపోతాయి. ఎక్కువ పప్పు కూడా కాదు కాబట్టి నేనైతే కొంచెం మితంగానే పోసుకున్నాను, పప్పుకు సరిపడానే. ఎక్కువ పోసామంటే నీళ్ళన్నీ పొంగిపోయి పొయ్యి అంతా కుక్కర్ అంతా అయిపోతూ ఉందన్నమాట. మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతూ ఉంది. ఈ విధంగా అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసి విజిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ముల్లంగడ్డలు అయితే ఉడిపోయి వచ్చినాయి చూడండి. ఈ విధంగా అయితే బాగా ఉడుకుతూ ఉన్నాయి అన్నమాట. పొగలు వస్తా బాగా కొంచెం మరీ బాగా మెత్తగా అయిపోకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకాలి. మళ్ళీ మనం సాంబార్లో అయితే వేస్తాం కదా. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించుకుని అయితే కుక్కర్ అయితే పెట్టుకునేసాను పొయ్యి మీద. రెండు పొయ్యిల మీద అయితే ముల్లంగడ్డ కుక్కర్ అయితే పప్పు అయితే పెట్టుకునేసాను.
ఇక్కడైతే నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అయితే కోసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అయితే కోసుకుంటున్నాను సాంబార్లోకి అయితే. మా చెల్లి వాళ్ళతో అయితే వాళ్ళతో మాట్లాడుతున్నాను. మా బాబాయ్ వాళ్ళు అయితే పెట్టేసినారు. మా చెల్లి వాళ్ళైతే అంత లేట్గా పెట్టారనమాట, మాట్లాడుతూనే ఉంటారు ఏదో ఒకటి. మా చెల్లి వాళ్ళ బాబు ఉన్నాడు, చాలా క్యూట్గా ఉంటాడు అనమాట. వాడితో అయితే మాట్లాడుతున్నాను అనమాట. చిన్న బాబాయ్ పలకరిస్తూ ఉన్నాడు, వీడియోలో చూస్తున్నాడు ఏంటా అనేసి. ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయ కోసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి మాకైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు సరిపోతాయి అనమాట. ఒక టమాటా మనుషుని బట్టి అయితే వేసుకుంటాం కదా మన కందిపప్పు అయితే. ఉల్లిగడ్డలు ఎన్ని వేసుకున్నా కూడా బాగుంటుంది. మా బాబు అయితే బాగా తింటాడు, మా పాప కూడా. మా బాబుకి అయితే ఇష్టం ఉల్లిగడ్డలు అంటే. అయితే మార్నింగ్ అయితే మా పాప క్యారీలోకి నేనైతే ఎగ్ రైస్ చేశాను. మా హస్బెండ్ కూడా అదే ఇచ్చి పంపించేసాను అనమాట. వాళ్ళకి సాంబార్ అయితే ఏమి ఇవ్వలేదు. నేనైతే పనంతా అయిపోయాకైతే పదకొండుకి అట్లా అయితే నేనైతే సాంబార్ అయితే చేస్తున్నాను. వీడియో తీసుకుంటా మా చెల్లి వాళ్ళతో అయితే మాట్లాడుకుంటా. మార్నింగ్ అయితే సాంబార్ అంత తొందరగా అవ్వదు. నైట్కి అయితే మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళు తొమ్మిది అయిపోతుంది తినేపటికి, ఉండదనమాట. ఈ చలికాలానికి ఫ్రిడ్జ్లో కూడా అన్నీ పెట్టుకొని తినలేము కదా, అందుకనేసి నేను రెండు మాటగా అయితే చేయాల్సి వస్తుంది. ఒక్కోసారి అయితే మార్నింగ్ మధ్యాహ్నంకి అయితే సరిపడగానే చేసేస్తాము, ఒక్కోసారి రాత్రికి కూడా సరిపోతుంది అది. అయితే టమాటా అయితే కోసుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అయితే కోసుకునేసాక తిరగబాత అయితే పెట్టుకోవాలి. ముల్లంగడ్డలు కూడా అయితే ఉడికిపోయి వచ్చినాయి. అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లోనైతే పెట్టుకున్నాను నేను, హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు, ఎక్కువ ఉడికిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసేసాను. నేనైతే పులుపు కోసం అయితే చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. నిమ్మకాయ అంత సైజు అయితే సరిపోతుంది పప్పును బట్టి. నేనైతే నిమ్మకాయ అంత సైజు అయితే నానబెట్టుకుంటున్నాను. గిన్నెలో అయితే వేసుకొని వాటర్ పోసుకుంటున్నాను. కింద అయితే చూడండి మీకు వీడియోలో మా చెల్లి వాళ్ళు వీడియో కాల్ కనిపిస్తూ ఉంది, ఫోన్ కూడా. వాళ్ళైతే అంత సామాన్యంగా పెట్టరు, మాట్లాడుతూనే ఉంటారు ఏదో ఒకటి. చింతపండు అయితే నానబెట్టేశాను. ముల్లంగడ్డలు అయితే ఉడికిన లేదో అయితే ఇప్పుడైతే నేను చూస్తున్నాను అనమాట. ఉడికిపోయినాయి. ఈ విధంగా అయితే ఉడకాలి. ఎక్కువ ఉడికితే మాత్రం మొత్తం మెత్త మెత్తగా అయిపోతాయి అన్నమాట. సాంబార్ అయితే ఉడికిపోయింది. విజిల్స్ కూడా నేను ఐదారు రానిచ్చేసాను. పప్పు బాగా ఉడికితే బాగుంటుంది. ఐదారు విజిల్స్ అయితే వచ్చాక ఈ విధంగా అయితే ఉడికిపోయింది పప్పు. మూత అయితే తీసేసాను ఆవిరిపోయాక. అత్తమ్మ అయితే పప్పు మెదుపుతున్నారనమాట. చింతపండు మనం ముందు నానపెట్టుకున్నాం కదా, దా పులుసు అయితే పోసుకుంటున్నారు. చింతపండు పులుసు అయితే రెండు మాట మనకి చిక్కగా కావాలి అనుకుంటే కొంచెమే పోసుకోవాలి, పలుచగా కావాలనుకుంటే రెండు మూడు సార్లు పోసుకోవాలి. ఇది చింతపండు పులుసు అయిపోయాక ఇది పోసేసిన తర్వాత దాంట్లో అయితే ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసుకున్నాము. ఒకటిన్నర స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఇక్కడైతే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ముల్లింగడ్డలు, అవి కూడా అయితే అత్తమ్మ వేస్తున్నారు దాంట్లో. నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ముల్లింగడ్డలు అవి వేసేసిన తర్వాత నేనైతే స్టవ్ అయితే వెలిగించుకుని బాండ్లు అయితే పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు నూనె అయితే కాయిపోయింది. ఆవాలు ఆవాలు అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు అయితే చిటపట అన్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి అయితే వేసుకున్నాను అన్నమాట. అవి కూడా కొంచెం మగ్గాక అటు ఇటు కలబెట్టేసి ఈ విధంగా అయితే బాగా తిప్పుకోవాలన్నమాట. నేనైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టి అయితే బాగా తిప్పుతున్నాను, తొందరగా వేగుతాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత అయితే నేనైతే టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఒక టమాటా అయితే కోసి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా అయితే వేసేసాను. బాగా మగ్గిపోవాలి టమాటా కూడా, పచ్చివాసన లేకుండా. ఈ విధంగా అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే నేనైతే తిప్పుతూనే ఉన్నాను. తొందరగా అయితే ఉడికిపోతుంది. కొంచెం ఉడికాకైతే కరివేపాకు అయితే వేసుకున్నాను నేను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే అటు ఇటు అయితే తిప్పుతూ టమాటా బాగా మగ్గిపోవాలి మెత్తగా. పచ్చి పచ్చిగా ఉంటే సాంబార్లో అట్లానే ఉండిపోతుంది అనమాట. నేనైతే పక్కన అయితే స్టవ్ అయితే వెలిగించుకుని ముందుగా మనం కుక్కర్లో అన్నీ వేసుకున్నాం కదా, అదైతే దాని మీద అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇదైతే చూడండి బాగా మగ్గిపోయింది. ఈ ఆనియన్స్ అన్నీ కలిపి నేనైతే సాంబార్లో అయితే వేసేసాను. పోపు అంతా తిరగబోతుంది. ఈ విధంగా అయితే ఒకసారి అంతా కలబెట్టేసి హై ఫ్లేమ్లో అయితే పెట్టి నేను మూత అయితే పెట్టేశాను. ఈ విధంగా అయితే బాగా ఉడికిపోవాలన్నమాట. టమాటా అవన్నీ మనం విడిగా మగ్గించుకున్నాం కదా, దీంట్లోకి అయితే పట్టి బాగా పచ్చివాసన అంతా పోవాలి. Thank you for subscribe my channel. అంటే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో చేస్తూ ఉంటాను. Thank you for subscribe my channel.